హలో అండి, welcome to JJ food world. ఈరోజు రెసిపీ పచ్చిదోసకాయ పచ్చడి. రోట్లో రుబ్బినట్టుగానే మిక్సీలో కూడా చాలా టేస్టీగా అయితే చేసుకోవచ్చండి. అందరి ఇండ్లలో పెద్ద రోళ్ళు ఉండవు కాబట్టి ఈ విధంగా మిక్సీలో కూడా మనం ఈ పచ్చడిని తయారు చేసుకోవచ్చు. మిక్సీలో చేసుకున్నా కూడా రోటి పచ్చడిలాగానే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడి తయారీ విధానం చూద్దాం. దీనికోసం ముందుగా ఈ విధంగా పొడవుగా ఉండే దోసకాయలు అయితే తీసుకోవాలి. గుండ్రంగా ఉండే దోసకాయలు కాకుండా ఇలా పొడవు దోసకాయలు తీసుకుంటే ఇవి పుల్ల పుల్లగా ఉంటాయి కాబట్టి పచ్చడి టేస్ట్ అయితే బాగుంటుంది. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ వరకు అయితే తీసుకున్నాను. ఇలా తీసుకున్న వీటిని పొట్టు తీసేసి శుభ్రంగా కడిగి ఈ విధంగా కొంచెం పెద్ద సైజులో ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. మిక్సీలో వేసుకుంటున్నాం కాబట్టి ఇలా పెద్ద సైజులో కట్ చేసుకోవాలి. రోట్లో రుబ్బుకునేటట్టయితే ఇంకా చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకోవచ్చు. ఇలా దోసకాయలను కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన పెంక కానీ లేదంటే ఒక గిన్నె కానీ పెట్టుకొని దీంట్లో ఇలాంటి స్పూన్తో 2 స్పూన్ల వరకు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు మరీ ఎక్కువ వేసుకోవద్దు. ఇలా పల్లీలు వేసుకున్నాక వీటిని కాస్త ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో అదే స్పూన్తో 2 స్పూన్ల నువ్వులు, ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవన్నీ కలిపి వేయించుకున్న తర్వాత వీటిని పక్కకైతే పెట్టుకోవాలి. ఇప్పుడు అదే పెంక పైన మన కారానికి సరిపడా పచ్చిమిర్చిని ఈ విధంగా సగానికి కట్ చేసి వేసుకొని ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పచ్చిమిర్చిని కూడా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా అయితే చల్లారనివ్వాలి. పచ్చిమిర్చి పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం ముందుగా వేయించుకున్న వాటన్నిటిని వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక 10 వరకు ఈ సైజులో ఉండే వెల్లుల్లి, అలాగే కొంచెం చింతపండు వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయల్ని సగం వరకు వేసుకోవాలి. సగం వరకు వేసుకొని ఒకసారి కలపాలి. కలుపుకొని మరి ఎక్కువసేపు గ్రైండ్ చేయకుండా ఒక్కసారి తిప్పాలండి. ఈ విధంగా అక్కడక్కడ మనకు దోసకాయ ముక్కలు అనేది కనపడాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మిగతా దోసకాయ ముక్కలు అలాగే పచ్చడికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి కలపాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మరొకసారి అయితే గ్రైండ్ చేసుకోవాలి. అక్కడక్కడ దోసకాయ ముక్కలు ఉండేటట్టే గ్రైండ్ చేసుకోవాలండి. ఎక్కువసేపు గ్రైండ్ చేయొద్దు, అప్పుడే మనకు రోట్లో రుబ్బిన టేస్ట్ అయితే వస్తుంది పచ్చడి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పోపు వేసుకోవడానికి స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దీంట్లో 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలను వేసి ఆవాలు కొద్దిగా చిటపటమనే వరకు కూడా వేయించుకోవాలి. ఆవాలు వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే 2-3 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసి ఈ పోపునంతా కూడా ఒక అర నిమిషం పాటు వేయించుకోవాలి. ఇందులో ఉన్న ఎండుమిర్చి కొంచెం నల్లగా అవ్వాలి.
చివరగా కొంచెం ఇంగువ కూడా వేసుకోవచ్చు, ఇష్టపడే వాళ్ళైతే వేసుకోవచ్చండి. ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇలా పోపును వేయించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం రుబ్బి పెట్టుకున్న పచ్చడిని దీంట్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలపాలి. అంతేనండి, ఎంతో కమ్మగా ఉండే పచ్చి దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుందండి పచ్చడి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.